తెలంగాణలో రైల్వే అభివృద్ధికి మరింత సహకారం అందించాలని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కేంద్రానికి విజ్ఞప్తి చేశారు. అమృత్ భారత్ స్టేషన్ పథకంలో భాగంగా పునరాభివృద్ధి చేసిన వరంగల్ రైల్వే స్టేషన్ను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కాజీపేట రైల్వే స్టేషన్ను డివిజన్గా ప్రకటించాలని ఆయన కోరారు. హైదరాబాద్ మెట్రో రెండో విడత నిర్మాణానికి అనుమతులు, నిధులు త్వరగా విడుదల చేయాలని, రీజనల్ రింగ్ రోడ్కు సమాంతరంగా రైల్వే లైన్ మంజూరు చేయాలని విజ్ఞప్తి చేశారు. వికారాబాద్ కృష్ణా, కల్వకుర్తి మాచర్ల, డోర్నకల్ మిర్యాలగూడ, డోర్నకల్ గద్వాల రైలు మార్గాలను కూడా మంజూరు చేయాలని పొంగులేటి కేంద్రాన్ని కోరారు.
తెలంగాణ రాష్ట్రంలో వరంగల్ కూడా చాలా ఇంపార్టెంట్ అయిన ప్లేసు. ప్రధానంగా ఈ కాజీపేటకు సంబంధించింది ఇటు సౌత్ కి ఇటు నార్త్ కి జంక్షన్ పాయింట్. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో డివిజన్ గా ప్రకటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ట్రిపుల్ ఆర్ కి ప్యారలల్ గా ఒక రైల్వే లైన్ ని కూడా కేంద్ర ప్రభుత్వం సహకారం, గౌరవ పెద్దలు ప్రధానమంత్రి గారు మోదీ గారు, ఇక్కడ ఈ రాష్ట్ర ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నారు, వారితో పాటు కేంద్ర మంత్రివర్యులు కూడా ఉన్నారు. తప్పకుండా కేంద్ర ప్రభుత్వం సహకరిస్తుందని మనస్ఫూర్తిగా రాష్ట్ర ప్రభుత్వ పక్షాన కోరుకుంటూ.